జయచ్చతి రామో లక్ష్మణశ్చ మహాబలః. కువైట్లో ఉన్న మన ఎంబసీ ద్వారా మనం ఏ లాభాలు పొందొచ్చో తెలుసా? ఎంతమందికి తెలుసు? కామెంట్ చేయండి కింద నేను చెప్పినటువన్నీ కూడా. కువైట్లో ఉన్న Indian Embassy ద్వారా కువైట్లో ఉండే ప్రజలు ఐదు లాభాలు పొందొచ్చు. అవేవో చెప్తాను వినండి. మీరు కువైట్లో ఉన్నప్పుడు పాస్పోర్ట్ పోగొట్టుకున్నా లేదంటే రెన్యువల్ చేసుకోవాలన్నా కువైట్ ఎంబసీ సహాయం చేస్తుంది అనమాట. పాస్పోర్ట్ పోతే కొత్త పాస్పోర్ట్ అప్లై చేసుకోవచ్చు, లేదా ఉన్న పాస్పోర్ట్ రెన్యువల్ కూడా చేసుకోవచ్చు. ఇంకొకటి పిసిసి క్లియరెన్స్ అనమాట. ఇండియాలో కానీ అలాగే కువైట్లో కానీ మీకు ఎటువంటి పోలీస్ క్లియరెన్స్ కావాలన్నా, ఒకవేళ ఇండియాలో కావాలన్నా ఇక్కడ నుంచి అప్లై చేయొచ్చు, లేదా ఇక్కడ కావాలన్నా కూడా మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. మన ఎంబసీలో, Indian Embassy లో అప్లై చేసుకోవచ్చు. రెండోది వచ్చి లేబర్ వెల్ఫేర్ అనమాట. మనకు ఇళ్ళకి కానీ లేదంటే బయట కంపెనీలకు కానీ వర్క్ చేసేదానికి వస్తుంటాం కదా, ఇళ్ళల్లో అయితే వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ వేధించినా లేదంటే ఇబ్బంది పెట్టినా లేకపోతే వాళ్ళ మీ పాస్పోర్ట్ దౌర్జన్యంగా వాళ్ళు తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకున్నా కూడా మనం మన Indian Embassy లో అయితే కంప్లైంట్ చేయొచ్చు అనమాట. ఇంకోటి ఏమంటే ఏదన్నా కువైట్లో చట్టపరమైన ఇబ్బందుల్లో ఏదన్నా ఇరుక్కున్నా మీకు ఉచితంగానే న్యాయ సలహాలు కూడా మన ఎంబసీ అనేది కల్పిస్తుంది అనమాట. ఇంకా మూడవది ఎమర్జెన్సీ హెల్ప్. మన ఇండియా వాళ్ళు మన ఇండియా వాళ్ళు ఎవరైనా ప్రమాదానికి గురైనా లేదంటే ఎక్కువ ఆరోగ్య అనారోగ్య పాలైనా కూడా ఎంబసీ ఏమంటే ఇండియాకు పంపించేదానికి లేదా చికిత్స కోసం కూడా హెల్ప్ చేస్తుంది మన ఎంబసీ. ఇవన్నీ ఎంతమందికి తెలుసో కంపల్సరీ కామెంట్ చేయండి. అసలు ఎంతమంది ఉపయోగించుకున్నారో కూడా కామెంట్ చేయండి. ఎవరైనా దురదృష్టవశాత్తు మరణిస్తే గల్ఫ్ కంట్రీస్లో, కువైట్లో ఉన్నాం కదా మనము, కువైట్లో మరణిస్తే వాళ్ళ శవాన్ని ఇండియాకు పంపించేదానికి కూడా త్వర త్వరగా అంటే పేపర్స్ అన్ని కూడా త్వర త్వరగా రెడీ చేసి పంపించేదానికి కూడా ట్రై చేస్తుంది. ఇంకొకటి ప్రధానమైనది ఏమిటంటే, ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అవుట్ పోస్ట్ అంటే దానికి అర్థం ఏమంటే, ఇప్పుడు పాస్పోర్ట్ లేదు, మీరు అర్జెంటుగా ఇండియాకి వెళ్ళాలా, ఆ పాస్పోర్ట్ దారిపోయింది, మళ్ళీ అది వచ్చేంత వరకు ఉండి మళ్ళీ పోయేదానికన్నా అర్జెంటుగా వెళ్ళాలనుకోండి, అప్పుడు మీకు అవుట్ పోస్ట్ అనేసి ఒక పేపర్ ఇస్తుంది. దాని ద్వారా కూడా మీరు సొంత దేశానికి ఇండియాకు వెళ్ళొచ్చు అనమాట. ఇది కూడా మన Indian Embassy అనేది ఇస్తుంది అనమాట. ఓపెన్ హౌస్ అని ప్రతి నెల కూడా ప్రోగ్రామ్ జరుగుతుంది ఇండియన్ ఎంబసీలో. ఇండియా వాళ్ళు అక్కడికి వెళ్ళి మన ప్రాబ్లమ్స్ అన్ని కూడా Indian Embassy వాళ్ళకు చెప్పుకోవచ్చు. ప్రతి నెల జరుగుతుంది ఇది. ఇది ఎంతమందికి తెలుసో ఇది కూడా కామెంట్ చేయండి. మరి ఐదోది కమ్యూనిటీ యాక్టివిటీ అనమాట. మన భారతదేశంలో చేసుకునే పండుగలు ఇవంతా కూడా ఇక్కడ కువైట్లో కొన్ని సంఘాలు ఉంటాయి కదా, ఈ సంఘాలనంతా ఏకం చేసి మన భారతదేశ కల్చర్ని పండుగల్ని కూడా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. నేనైతే ఇంతవరకు కూడా ఒక్కసారి కూడా పోలేదు. మీరు ఎవరైనా వెళ్ళింటే కింద కామెంట్ చేయండి మర్చిపోకుండా. అలాగే ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీలో ఫోన్ నెంబరు ఉంటుంది, అలాగే వెబ్సైట్ లింక్ కూడా ఇస్తా ఇస్తాను కింద చూడండి. వాట్సాప్లో కూడా అవైలబిలిటీలో ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్స్. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ వేయడం అయితే మరవద్దండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.